కూటమి ప్రభుత్వం ఏడాది పాలనను పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా వారిని మోసం చేయడాన్ని నిరసిస్తూ ఈ నెల 4వ తేదీన రాపూర్లో నిర్వహిస్తున్న వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పాపకన్ను మధుసూదన్ రెడ్డి కోరారు. రాపూరు పట్టణంలోని బాలాజీ కళ్యాణ మండపంలో వెన్నుపోట్ల దినం పోస్టర్లను వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పాపకన్ను మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ 2018 ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోని 90%కి పైగా అమలు చేశారని తెలిపారు. కరోనా విపత్కర పరిస్థితుల్లోనూ సంక్షేమ పథకాలను కొనసాగించారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలు నెరవేర్చకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించకుండా రెడ్ బుక్ రాజ్యాంగంతో ప్రతిపక్ష పార్టీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తూ ప్రజలను భయపెట్టేందుకు ప్రయత్నిస్తోందని అన్నారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు ఎన్నికల హామీలను అమలు చేయని కూటమి ప్రభుత్వాన్ని నిలదీసేందుకు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం ఉదయం 10 గంటలకు రాపూర్లోని సిద్ధులయ్యగుడి సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపడుతున్నట్లు ఆయన తెలిపారు.
4వ తేదీ మన రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో 4వ తేదీ ఉదయము 9 గంటల నుంచి వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమము వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగినది. ఆ సందర్భంగా సిద్ధలయ దేవాలయం సెంటర్ నుంచి ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వచ్చి వినతి పత్రం ఎంఆర్ఓకి సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని వెంకటగిరి టౌన్లో పెట్టాల్సింది. ఎందుకో మన రామ్కుమార్ రెడ్డి గారు రాపూర్ని ఎంచుకొని ఆయనకి ఇష్టం లాగుంది, ఈ రాపూర్ నుంచి పెట్టేదానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి రాపూర్ ప్రజలందరికీ, రాపూర్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక ఆహ్వానము. 4వ తేదీ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, అభిమానులు ఉన్నారో, ఏ విధంగా అయితే లబ్ధి పొందుతూ ఈరోజు సంవత్సరం నుంచి లబ్ధి చేకూరక ఇబ్బందులు పడుతున్నారో అందరూ కూడా కదిలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాను.
20 లక్షల ఉపాధి లేక 3000 భృతి అన్నారు. అది ఒక్కటి అమల్లో చేయలే. తల్లికి వందనం అన్నారు. ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ ఇస్తా ఉన్నారు. ఈ రోజుకి అది సంవత్సరం అయింది, లేదు. ఈ విధంగా చూసుకుంటే ఎన్నో రైతులకి మోసం చేశారు. గ్యాస్ అన్నారు, అది కొంచెం కొంచెం ఇచ్చారు. ఫ్రీ బస్ అన్నారు, ఇప్పటికీ అది స్టార్ట్ కాల. ఏ ఒక్క హామీని నెరవేర్చారా మీరే చెప్పండి. ఒక్కటి నెరవేర్చలా. మోసం, అంతా మోసము. ఈ ప్రభుత్వం ముగ్గురు కలిసి పాలిస్తున్నారు. ఒకటి తెలుగుదేశం, ఒకటి బీజేపీ, ఒకటి జనసేన. ముగ్గురు కలిసి వాళ్ళ ఇది తెచ్చుకుంటున్నారే కానీ ప్రజల మీద దృష్టి మళ్లించిన దాఖలాలే లేవు. కాబట్టి ఈ ప్రోగ్రామాన్ని మన నాయకులు చెప్పటం, మనం ఆదేశించడం చాలా ఇది ప్రజలే పాల్గొంటారు. రేపు మీరు స్వచ్ఛందంగా మీరు చూస్తారు ప్రజల్లో ఎంత స్పందన ఉందని.
ఎన్ని మండలాల నుంచి వస్తున్నారు సార్?
ఇక్కడికి మొత్తం మనకి వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో 6 మండలాలు, ఒక మున్సిపాలిటీ ఉంది. అన్ని దిక్కల నుంచి కూడా ఇక్కడ రాపూర్కే వస్తారు. ఇక్కడి నుంచే పాల్గొంటారు. వెంకటగిరిలో పెట్టాల్సి ఉంది, ఇక్కడ రాపూర్లో పెట్టారు.